విలువలకు పెద్దపీట వేసి జగనన్న రాష్ట్రంలో మానవీయ దృక్పథంతో పాలన సాగించారని జిల్లా అధ్యక్షులు వేణు, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరు శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం Rajamahendravaram Y S R Congress party parliament incharge doctor Guduru Srinivas కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సమక్షంలో కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, మాజీ M L A Jakkampudi Raja, green and cleaner corporation chairman Chandra Nageswararao, మాజీ ఎమ్మెల్యే రౌత్ సూర్యప్రకాష్ రావు హాజరయ్యారు.
ఈ ఆరేడు నెలలుగా కూడా ఎక్కడ బహుశా మేమైనా ఇంకా కొంత ఒక్కో సందర్భంలో కాస్త అలసత్వం వహించచ్చేమో కానీ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు మాత్రం ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మరింత ఉత్సాహంగా పనిచేయాలి అనేటువంటి రీతిలో ఏ చిన్న కార్యక్రమాన్ని కూడా విడిచిపెట్టకుండా ప్రతి సందర్భాన్ని కూడా పార్టీకి అనుకూలంగా మలిచేటట్టుగా, కార్యకర్తల్లో మరింత ఉత్సాహాన్ని నింపేటట్టుగా నిర్వహిస్తూ మరి ఇవాళ ఈ కార్యక్రమాన్ని కూడా అన్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకల్ని కూడా ఇక్కడ నిర్వహిస్తూ మమ్మల్ని కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. యొక్క అభిమాన నాయకుడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ఆర్ గారి యొక్క ఆశయాలని ముందుకు తీసుకువెళ్ళడం కోసం రాజకీయాల్లోకి వచ్చి ప్రతి అడుగు కూడా ప్రజల కోసం అనుక్షణం ఆలోచన చేసేటటువంటి ప్రీతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆ దేవుడు మరింత శక్తిని, మరింత సామర్థ్యాన్ని ఆయనకిచ్చి ప్రజలని మరింత గొప్పగా పాలించేటటువంటి అవకాశం భవిష్యత్తు రోజుల్లో ఆయనకి కలగజేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈవేళ తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా జిల్లా పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో అన్ని నియోజకవర్గాల్లోని కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు మాత్రమే కాకుండా అభిమానులు, వైఎస్ఆర్ గారి ఒక కుటుంబం మీద రౌతు సూర్యప్రకాశ్రావు గారు.
జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్కి మీరందరూ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఒకసారి మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి హ్యాపీ బర్త్డే చెప్దాం. Happy birthday Jagananna, Jagananna happy birthday.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు పది కాలాల నుండి నూరేళ్లు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో చక్కగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని చెప్పి కోరుకుంటూ, ఈ క- మనం ప్రతిపక్షంలో ఉన్నాం, ఇప్పుడు మనందరం కలిసికట్టుగా ఉంటే అద్భుతమైన విజయాలు రానున్న రోజుల్లో సాధిస్తామని చెప్పి ను- పూర్తిగా నమ్ముతున్నాను. మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన సూర్యప్రకాష్ రావు గారికి, జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణు గారికి, జక్కంపూడి రాజా గారికి, నగేష్ గారికి, ఆకుల వీర్రాజు గారికి, చందన్ నాగేశ్వర్ గారికి, సురేష్, కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు అందరికీ, పోలు విజయలక్ష్మి గారికి, భవానీ ప్రియ గారికి, అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మళ్ళా మనం అందరం కలిసి మిగతా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొందామని చెప్పి అందరూ కూడా మాతో పాటు రావాల్సిందిగా కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు. జై జగన్, జై జగన్.